ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా సినీ నటుడు హిందూపురం ఎమ్మెల్యే balakrishna నటించినటువంటి అఖండ-2 చిత్రం విడుదల సందర్భంగా పెద్ద ఎత్తున థియేటర్ల వద్ద కోలాహలం నెలకొంది. ఈ నెల 5వ తేదీన రిలీజ్ కావాల్సినటువంటి అఖండ-2 చిత్రం కొన్ని అవాంతరాల నడుమ నిలుపుదల చేయడంతో బాలయ్య ఫ్యాన్స్ నిరాశ చెందిన పరిస్థితిని చూశాం. కానీ నేడు అదే అవాంతరాలను దాటుకుని నేడు విడుదలకు సంసిద్ధమవుతున్న సందర్భంగా పెద్ద ఎత్తున థియేటర్ల వద్ద నందమూరి balakrishna అభిమానులు కావచ్చు, నందమూరి అభిమానులు సైతం కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లను చేస్తున్నారు. ప్రస్తుతం మనం అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలోని SLN theatre వద్ద ఉన్న మరిన్ని విషయాలు ఏదైతే నందమూరి అభిమానులు ఉన్నారో వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి balakrishna అభిమానులకు మరియు ప్రేక్షకులకు అందరికీ ఈరోజు ఎంతో పర్వదినంగా భావించే రోజు. ఎందుకంటే ఎట్టకేలకు అఖండ-2 ఎంతో దిగ్విజయంగా ఈరోజు రిలీజ్ కాబోతోంది. యాక్చువల్గా అయితే కనుక 12వ తారీఖు సినిమా అయినప్పటికీ ప్రీమియర్ షోతో ఈరోజు ఎంతో ఉత్కంఠభరితంగా అభిమానుల కోలాహలాలతో సినిమా ప్రదర్శన కాబోతుంది. కాకపోతే ఈ అఖండ-2కు ఎందుకు 5వ తారీఖు బ్రేక్ పడింది అని చెప్పేసి చాలామంది అఖండ పని అయిపోయింది అని అనుకున్నారు. కానీ అఖండ అంటే ఎవరు? అఖండ అంటే ఎవరు? దుష్ట పరిపాలనను తెగ నరికే వాళ్ళు అఖండులు. అందుకనే ఈ నిర్మాతలకు జరిగినటువంటి దుర్ఘటనలన్నింటినీ ఎదిరించి ఈరోజు అజేయంగా అఖండ-2 దిగ్విజయంగా రెట్టింపు ఉత్సాహంతో ఈరోజు రిలీజ్ కాబోతోంది. నిన్ననే ఒక టీజర్ రిలీజ్ చేశారు. ఎందుకు చేశారు? ఎంతో నిరుత్సాహంతో ఉన్న అభిమానులను ఉర్రూ తొలగించడానికి నిన్న కేవలం 2 సెకండ్స్లో ఒక బిట్టు రిలీజ్ చేశారు. అది చూసిన వాళ్లకు, అభిమానులకు పూనకాలే థియేటర్లో ఒక దుష్టుణ్ణి, అజేయవంతమైన ఒక పాపకు దిష్టి తీయడం అనేది చాలా అబ్బురపరిచే విషయం.
రంగనాయకులు, balakrishna అభిమాన సంఘం పట్టణ అధ్యక్షుడిని. గత 32 సంవత్సరాలుగా balakrishna సినిమా రిలీజ్ అయినప్పుడు కానీ, తర్వాత మధ్యలో ఆయన పుట్టినరోజులకు కానీ, తర్వాత ఏ కార్యక్రమాలైనా చేస్తున్నాం, పుట్టినరోజులు కానీ అన్నదాన కార్యక్రమాలు కానీ గతంలో చేశాము. ఇప్పుడు ఈ చిత్రము గత 5వ తారీఖు, గత నెల ఈ నెల 5వ తారీఖున రిలీజ్ కావాల్సి ఉన్నది. ప్రీమియర్ షో 4వ తారీఖున రిలీజ్ కావాల్సి ఉన్నది. కొన్ని అవాంతరాల వల్ల, నిర్మాతలు చేసిన తప్పిదాల వల్ల కొంచెం నిలబడిపోయి ఉన్నది. అవన్నీ ఎదుర్కొని అఖండ అజేయంగా సినిమా ఈరోజు సాయంత్రం 9:30 గంటలకు ప్రీమియర్ షో రిలీజ్ అవుతోంది. రేపు ఉదయం నుంచి రెగ్యులర్ షోస్ ఉంటాయి. ఈరోజు ప్రీమియర్ షోస్ ఉన్నాయి. ఈ నిన్న వచ్చిన ట్రైలర్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఈ డైలాగ్స్ కానీ ఆయన హావభావాలు కానీ అద్భుతంగా చేశారు.
చిత్రం విడుదల సందర్భంగా ఏ ఏర్పాట్లు చేశారు?
చిత్రం విడుదల సందర్భంగా టపాకాయలు కాల్చడం కానీ, బ్యానర్స్ ఏర్పాటు చేయడం కానీ, తర్వాత ఈ సెలబ్రేషన్స్ ఈవినింగ్ చాలా చాలా జరుగుతాయి కార్యక్రమాలు. ఇక్కడ అభిమానులందరూ సందడిగా కోలాహలంగా ఉంటుంది. ఇక్కడ ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క అభిమాని పాల్గొంటారు. ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు ఈ సినిమా రిలీజ్ కావడానికి. అనుకున్న సమయం వచ్చేసింది. మరి కొద్ది గంటల్లో ఈ చిత్రం రిలీజ్ అవబోతుంది. ఆయన మా దైవాంశ సంభూతునిగా భావిస్తున్న మా బాలయ్య బాబు గారు అఖండంగా ఈరోజు చిత్రం థియేటర్లో కనబడబోతుంది. శ్రీశైల మల్లేశ్వరుడు, బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆశీర్వాదాలతో ఈ చిత్రం తాడిపత్రి పట్టణంలో అజేయంగా ఆడాలని కోరుకుంటున్నాము.
ముఖ్యంగా 5వ తేదీనే విడుదల కావాల్సినటువంటి సినిమా ఈ రోజు విడుదల కాతుంది. ముఖ్యంగా ఆ రోజు పెద్ద ఎత్తున అభిమానులు కావచ్చు, మీరు కావచ్చు, పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటూ మరొక గంటలో చిత్రం చూడబోతున్న సమయంలో ఆపివేయాలంటూ ఉత్తర్వులు రావడం వల్ల మీకు ఏ విధంగా అనిపించింది?
చాలా నిరుత్సాహపడిపోయాము. ప్రతి ఒక్క అభిమాని కూడా నిరుత్సాహంగా వెనుతిరిగిపోయినారు. ఆ ఉత్సాహాన్ని అలాగే కొనసాగిద్దామంటే హైకోర్టు ఆర్డర్స్ వల్ల ఎవరు ఏం చేయలేకపోయినారు. తర్వాత తర్వాత కాలంలో గత 2-3 రోజులుగా ఈ కార్యక్రమాలన్నీ వాళ్ళు సద్దుమణిగి ఈరోజు చిత్రం రిలీజ్ కావడానికి బాలయ్య బాబు గారు కూడా కృషి చేశారు. ఆయన కృషి చాలా పట్టుదలతో ఆయన ఎలాగైనా కూడా ఈ చిత్రం రిలీజ్ చేయాలనే ఉత్సాహంతో ఆయన కూడా ఉన్నారు.